కాకినాడ జిల్లా బీజేపీ పూర్వ అధ్యక్షులు చిలుకూరి రామ్ కుమార్ జన్మదిన వేడుకలు కాకినాడ రూరల్ వాకలపూడిలో గల ఆయన నూతన గృహమందు ఘనంగా నిర్వహించారు. కాకినాడ జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సుమారు మూడు వందల మంది పాల్గొని పెద్ద ఎత్తున ఆయనకి శుభాభినందనలు తెలియజేసి భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని కార్యకర్తలు, నాయకులు అభినందించారు. ఈ సందర్భంగా చిలుకూరి రామ్ కుమార్ మాట్లాడుతూ, నా యొక్క జన్మదినం సందర్భంగా జిల్లాలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ, అలాగే రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులకు నా యొక్క అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో పార్లమెంట్ కన్వీనర్ రంభాల వెంకటేశ్వరరావు, కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి బొలిశెట్టి రామకృష్ణ, కిసాన్ మోర్చా సెల్ కన్వీనర్ పెండెం సత్యనారాయణ, మాజీ జిల్లా ఉపాధ్యక్షులు Mummadi Venkatrao, rural assembly convener Pitani Leelavathi, rural మండలం అధ్యక్షులు నండూరి సత్యబాబు, కడప మండలం అధ్యక్షురాలు ఎర్రమనేడి పద్మావతి, కాకినాడ రూరల్ మండలం టూ అధ్యక్షులు బల్లా సుధాకర్, సామర్లకోట రూరల్ మండల అధ్యక్షుడు పెంకే అరుణ్ ప్రకాష్, పిఠాపురం రూరల్ మండలం అధ్యక్షులు దువ్వా గంగాధర్, గొల్లప్రోలు రూరల్ మండలం అధ్యక్షులు కర్రి చిట్టిబాబు, ప్రత్తిపాడు మండల అధ్యక్షుడు ఊట వీరబాబు, రౌతులపూడి మండల అధ్యక్షుడు శ్రీనివాసరావు, ఏలేశ్వరం టౌన్ అధ్యక్షులు పైల అయ్యప్ప, ఏలేశ్వరం రూరల్ అధ్యక్షులు నీలి సురేష్, వాసంశెట్టి శ్రీనివాస్, అడబాల శ్రీనివాస్, అల్లుపోయిన సూరిబాబు, ముత్యాలరావు, వెన్నా సుబ్బారావు, పోతుల శ్రీనివాసరావు, సలాది నాయుడు తదితరులు పాల్గొన్నారు.
సార్ సెల్ తీయండి, సెల్ తీయండి, సెల్ తీయండి.
చేసుకోవడానికి వారు డొనేషన్ చేశారు. ఎందుకంటే అలాగే ఏదో తాళాలు డోలాకులు కూడా చెప్తున్నారు. అంటే భజనకి సంబంధించి, అంటే భక్తి భావంతో ఉంటే మనం ఆ ఆరోగ్యం బాగుంటుందనే ఆలోచన. ఆ విధంగా ఆయన రామ్ కుమార్ గారు చేశారు. అలాగే ఆయన అధ్యక్షుడిగా కూడా ఏదో స్టార్టింగ్లో రెండు మూడు సంవత్సరాలు కొంచెం పార్టీ గురించి అవగాహన తక్కువ అయ్యేటో తెలియదేమో కానీ నాకు కొంచెం ఇబ్బందులు జరిగినా కానీ తర్వాత వెంటనే తేరుకుని కార్యకర్తలను ఎలా చూడాలి, పార్టీని ఏ విధంగా ముందుకు వెళ్ళ తీసుకువెళ్ళాలనే ఆలోచన ఆయన కలిగి మీ అందరి గుండెల్లో ఒక స్థానం కల్పించుకున్నారంటే ఈ రోజున చాలా గొప్ప విషయం, అది చిన్న విషయం కాదు. ఆలోచన దానికి ఉదాహరణ. ఆ విధంగా అలాగే మనందరికీ కూడా ఒక సామాన్య కార్యకర్త కూడా పై నిలబెట్టి మంచి అవకాశం, మంచి పదవులు ఇవ్వడం జరిగింది. ఆ పదవులను కూడా కొంతమంది వండి తేవడం మానేసి దీన్ని దుర్వినియోగం కూడా చేసుకోవడం జరిగింది గతంలో. అవన్నీ పక్కన పెడదాం. ఈరోజు ఇక్కడ రాజు రామకృష్ణ గారు చెప్పినట్టుగా మనం అందరం భారతీయ జనతా పార్టీలో ఎక్కువ మంది కార్యకర్తలు అందరూ కూడా నైంటీ పర్సెంట్ నాకు తెలిసి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. అంచేత ఆ రకంగా కొంచెం పార్టీలో కూడా వెళ్ళవలసి వస్తుంది మనం. ఈ రోజున ఎవరు నాయకత్వం అయినా మనం నరేంద్ర మోదీ గారు, అలాగే గతంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు, అద్వానీ గారు, ముఖ్యంగా ఈ దేశ ధర్మం కోసం, ఈ దేశ సౌభ్రాతృత్వం కోసం మనందరూ కూడా ఈ పార్టీలో ఉన్నాం. అంతేగాని ఎవరికి కూడా ఈ పార్టీలోకి వెళ్తే డబ్బులు వస్తాయని కళ మనకు తెలుసు. ఎందుకంటే వేరే వేరే పార్టీలోకి వెళ్తే కనీసం సామాన్య కార్యకర్త కూడా ఏ రకంగా సంపాదించుకున్నాడో మీ అందరికీ తెలుసు. ఎవరు సంపాదించుకోకపోయినా ఎవరి చేతి రూపాయి కూడా అవదు. కానీ మన పార్టీలో మీ పెట్రోల్ మీరే కొట్టించుకోవాలి, మీ పనులు కూడా పక్కన పెట్టుకుని పార్టీ కార్యక్రమాలకు రావాలి. దేనికోసం? ఇదంతా సంప్రదాయం కోసం. మన ఏదైతే హిందూ ధర్మం ముందుకు వెళ్ళాలి, మన పార్టీ అధికారంలోకి వస్తే దేశం బాగుంటుంది అనే ఆలోచనతో మనందరూ కూడా ఈ పార్టీలో వర్క్ చేస్తున్నాం. కేవలం మనం ఏదో వర్గ విభేదాల గురించి, లేదంటే ఒక బురద చల్లడం కోసం వ్యక్తిగత ద్వేషాలు ఇక్కడ ఏమన్నా వాళ్ళకి ఎవరికి కూడా వ్యక్తిగతంగా ఎవరికైనా దోషాలు ఉన్నాయా చెప్పండి? ఇబ్బందులు ఉన్నాయా? ఎవరితో వ్యక్తిగత గొడవలు లేవు కదా.
పార్టీలో నాకు ఇష్టమైన వ్యక్తి, నిజాయితీపరుడు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం, మనసులో ఏమి పెట్టుకోకుండా ఏదైతే చెప్పాలనుకున్నా సూటిగా చెప్పడం, మంచి వ్యక్తి, అందరిని అభిమానించే వ్యక్తి, కార్యకర్తల్ని వాడుకోవాలనుకోకుండా ఆయనే తన తనను వాడుకోండి అని చెప్పే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన చిలుకూరి రామకుమార్. అలాంటి వ్యక్తికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను సార్. ఏదైతే ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేశారో ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఆయన జన్మదినమే, రాజకీయం కాదు. కాకపోతే ఏంటంటే వచ్చాం కాబట్టి మనం అందరం రాజకీయాల్లో పార్టీలో ఉన్నాం కాబట్టి నాలుగు విషయాలు మాట్లాడుకుంటున్నాం. అంటే కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి కాబట్టి ప్రధానంగా ఏంటంటే ఇక్కడికి ఒక ఏడెనిమిది మంది మండలాధ్యక్షులు పైన వచ్చారు, తొమ్మిది మంది. కానీ నేను అందరికీ చెప్పేది ఏంటంటే మిమ్మల్ని తీసేస్తాం, లేదా మీరు సరిగ్గా పని చేయట్లేదు ఇలాంటివి చెప్తున్నారని తెలిసింది, కంప్లైంట్ పెట్టారు మాకు. మేము అన్నాం ఏంటంటే అలాంటి విషయాలు ఏమి పట్టించుకోవద్దు, మీరు పని చేసుకుంటూ వెళ్ళిపోండి. మనకు పార్టీ ముఖ్యం, వ్యక్తులు ముఖ్యం కాదు. ఈరోజు నేను ఉండొచ్చు, ఇంకొకరు ఉండొచ్చు, ఆయన ఉండొచ్చు, ఇంకొకరు ఉండొచ్చు, ఎవరో ఉంటుంటారు ఏదో పదవుల్లో, అదేం వద్దు. మనకి పార్టీ ముఖ్యం, పని చేసుకుంటూ పోండి. ఎవరు మంచి వ్యక్తి అన్నది కాలమే నిర్ణయిస్తుంది. ఇప్పుడు మనమే ఎంత ఎంతమంది ఉన్నాం, మనకే ఒక అర్థమవుతుంది కదా ఇక్కడ ఏం జరిగిందో, ఇప్పుడు ఏం జరుగుతుందో, జరగబోతుందో, ఇవన్నీ మనం చూసాం కదా. దాంట్లో మన లోపాలు ఏంటో తెలుస్తున్నాయి కదా. ముందున్న వ్యక్తి ఎలా చేశారు, ఏం చేశారు, అభిమానం ఎలా చూశారు మన అందరినీ. ఏ వ్యక్తి మీద కూడా మనం వ్యక్తిగతంగా మాత్రం బురద జల్లే వ్యవస్థ మాత్రం పెట్టుకోవద్దు.